హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Home Tips. Friends, ఈ సండే రోజు ఇంకా చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ అయినా కొంతసేపు పడుకున్నాము. ఈవినింగ్ టైంలో జామ చేను దగ్గరికి వెళ్ళామండి. అందరూ, నేను వెళ్ళలేదు, మా అమ్మాయి మా చెల్లెలు వాళ్ళు వెళ్ళి వచ్చేసారు. ఇంకా అక్కడ కూర్చొని ఉంటే నేను టీ పెట్టుకొని తీసుకొస్తాను ఉండమని చెప్పి ఇంకా లోపలికి వెళ్ళాను. రిషి అయితే వీడియో తీస్తూ ఉన్నాడు. రిషి ఇంటి దగ్గర ఉన్నప్పుడు రిషి ఏనండి నాకు వీడియో తీసేది. ట్రైప్యాడ్కి పెట్టి నేను తీస్తానులే పెద్దమ్మ, నువ్వు కరెక్ట్గా సరిపోతావు అక్కడ కూర్చోమని తీస్తూ ఉంటే, పాపం చిన్న పిల్లోడు కదా, తల కనిపించట్లేదని వాడు చూసుకోలేదు. తర్వాత చూసుకొని నీ తల కనిపించట్లేదు పెద్దమ్మ అని మళ్ళీ సరిచేసి ఇంకా వీడియోగా వీడియోని ట్రైప్యాడ్లో సరిగా ట్రైప్యాడ్కి సరిగా పెట్టాడండి. పిల్లలకి వాళ్ళు వాళ్ళకి చూసినప్పుడు మాత్రం కరెక్ట్గా తీస్తాడు. మేము మాట్లాడుకుంటుంటే పెద్దమ్మ తల అంతా లేదు వీడియోలో అని చెప్పి పక్కన డ్యాన్స్లు వేస్తూ ఉంటే ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా సండే రోజు అంటే ఈవినింగ్ టైంలో ఇంకేం పనులు ఉంటాయండి. మార్నింగ్ అన్నీ ఉదయాన్నే చర్చికి వెళ్ళబోయేసరికి పనులన్నీ కంప్లీట్ చేసుకుంటాం కదా. ఇంకా సాయంత్రము టీ పెట్టుకొని తాగడం లేదా ఏదైనా స్నాక్స్ ఉంటే తినడం, కొంచెం సేపు మాట్లాడుకుంటూ ఉంటాము. వాళ్ళ అమ్మ కూడా, మా రిషి వాళ్ళ అమ్మ చెల్లెలే కదా, ఆ అమ్మాయి కూడా వస్తే ఇంకా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. మేమేదేదో మా ఇంట్లో సంగతులు ఏవో మాట్లాడుకుంటూ ఉంటే వాడు పక్క నుంచి ఇంకా ఆ వీడియో తీస్తూనే ఉన్నాడు. తీసి తర్వాత ఇస్తే సరేలే బాగానే ఉంది కదా వీడియో అని నేను ఇంకా మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎప్పుడు అసలు ఇలా లాగైతే ఎప్పుడు ఇలా తీసుకోలేదు మేము, ఈ మినీ లాగ్ లాగా తీసాము ఈరోజైతే. పిల్లలు మాత్రం నేను వీడియో తీస్తుంటే డ్యాన్స్ చూడండి మా రిషి ఎలా వేస్తున్నాడో. ఇంకా వాళ్ళ అమ్మ అందరం కూర్చొని ఉన్నాగా వాడు సైడ్ నుంచి ఇక తీయడం, మమ్మల్ని ఎక్కిరిస్తూ వాడు డ్యాన్సులు చేస్తూ ఉన్నారు. పిల్లలు చిన్న పిల్లలు ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం మనకు పెద్ద పిల్లలు అయ్యే కొద్దీ మనకి హ్యాపీగా ఉంటుంది. నేను వీడియో తీస్తుంటాను కదా, నేను ఈ ఇది చెప్పేటప్పుడు కూడా అండి, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా పిల్లలు పక్కన నుంచి ఏదో ఒకటి కామెంట్గా చేస్తూ ఉంటారు. అప్పుడు మనకి హ్యాపీగానే అనిపిస్తూ ఉంటుంది. ఇంకొంచెం జడేసుకుందామని చూస్తే చేతుల్లోకి రావడం లేదండి, వెంట్రుకలు అయితే అన్నీ ఊడిపోయాయి. ఇంతకుముందు నా జుట్టు ఇలా లేదు, బాగా మందంగా ఉండేది. కొంచెం అంతా ఈ మధ్యకాలంలో ఎక్కువగా జుట్టు అంతా ఊడిపోయిందండి. ఈ జుట్టు ఊడిపోయినా కానీ కొంచెం కర్లింగ్ హెయిర్ కదా, చిక్కుపడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. మళ్ళీ దూకోకపోతే తల దూకోనట్టే ఉంటుంది, అంతా రేగిపోయి ఉంటుంది. అందుకే ఇంకా ఎప్పుడు దూకుంటానే ఉండాలండి, లేకపోతే ఇలా ఉంటుంది. జుట్టు ఉన్నప్పుడైతే ఇంకా అసలు ఎప్పుడు జుట్టు అంతా పైకి లేసి ఉండేది. ఇలా ఉందండి ఈరోజు మా మినీ వ్లాగ్ అయితే.
ఏదో నా ఫ్యామిలీలో జరిగే కొన్ని కొన్ని చిన్న చిన్న ఇన్సిడెంట్లు, చిన్న చిన్న సంతోషాలని వీడియో ద్వారాగా మన సబ్స్క్రైబర్స్ తోటి, నా వ్యూవర్స్ తోటి పంచుకోవాలని నేను ఇలా వీడియో తీస్తూ ఉంటాను. నేను ఎక్కడికి వెళ్ళి వీడియోలు తీయడానికి నాకు వీలు పడదండి. అందుకని నా ఇంటి పరిసరాల్లో, నా ఇంట్లో జరిగే అన్నీ కూడా నేను వ్లాగ్ లాగా తీసి మన వీడియోలో, మన ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంతవరకు నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.